జై మాదిగ!
జై జై మాదిగ!
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు!
శుభాకాంక్షలు!
శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, అన్నగారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు!
ఈరోజు ఆంగ్ల సంవత్సరాది నూతన సంవత్సరపు శుభాకాంక్షలు ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత 30 సంవత్సరాలుగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అలుపెరుగని పోరాటం చేసి మరి ఈరోజు ఏకసభ్య కమిషన్ వరకు తీసుకొని వచ్చి ఈరోజు కులగణన జరుగుతూ ఫిబ్రవరి 28వ తేదీ లోపల ఎస్సీ వర్గీకరణ అమలు జరిగేటువంటి సంవత్సరం కనుక 2025వ సంవత్సరం మొదటి రోజు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో మరి మా కృష్ణమాదిగ గారి యొక్క ఫోటోకి మరి కేకును తినిపించి ఈ విజయాలను కృష్ణమాదిగ గారికే దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. అట్లాగే సామాజిక దృక్పథంతో మరి అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు న్యాయం చేసినటువంటి ఏకైక నాయకుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. అట్లాగే ఈ వర్గీకరణ ఇది 2 సార్లు పూర్తి అయిపోయి ఇప్పుడు మూడవసారి విజయం సాధించుకునేటువంటి శుభ సందర్భంగా 2025వ సంవత్సరం మరి ఈరోజు మరి కేకును సెలబ్రేషన్ చేసుకుంటూ మరి ఈ యొక్క సంవత్సర సందర్భంగా ఈ యొక్క విజయాలన్నీ కూడా నెక్స్ట్ వచ్చేటువంటి ప్రతి విషయము మరి అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో ముందుకు తీసుకుపోవడానికి మరి ఎవరైతే దుష్టులు, దుర్మార్గులు, దోషులు ఎవరైతే ఉన్నారో మరి ఇతర ఆస్తులను, ఇతర విధానాలను, ఇతర సొమ్మును దోచుకోవాలని ఆలోచన చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఈ సంవత్సరం చెక్కు పెట్టి మరి అందరికీ సమానంగా 59 కులాలకు ఎస్సీ వర్గీకరణ అమలు పరిచేటువంటి పరిస్థితి ఈ సంవత్సరం జరగబోతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ మరి నవయుగ అంబేద్కర్ మరి మహాజన నేత మరి విజయాల రథసారథి సామాజిక దృక్పథంతో అన్ని కులాలకు, అన్ని మతాలకు న్యాయం చేస్తున్నటువంటి ఏకైక నాయకుడు మరి మందకృష్ణ మాదిగ గారి తరఫున ప్రత్యేకంగా అనంతపురం ఉమ్మడి జిల్లాల తరఫున మరి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ప్రజలకు, ప్రజాస్వామ్యవాదులందరికీ కూడా మరి ఈ సంవత్సరం ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు కలగజేసి మరి వాళ్ళ వాళ్ళ యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రతి ఒక్కరికి వాళ్ళ కోరికలన్నీ నెరవేర్చే విధంగా మరి ఆ యొక్క ఆ భగవంతుణ్ణి మేము ప్రార్థన చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
ఉద్యమ నమస్కారాలు.
నాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రచించిన తర్వాత బాబు జగజ్జీవన్ రావు గారు పార్లమెంట్లో ఉండి అవి ఇంప్లిమెంట్ చేసే విధంగా పోరాటం చేశారు. అదేవిధంగా వాళ్ళు రాసిన, వాళ్ళు ఇంప్లిమెంట్ చేసే విధంగా పోరాటం చేసిన ఆ రిజర్వేషన్లో అందరికీ సమాన వాటా కావాలని చెప్పి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఈ సంవత్సరము ఆ వర్గీకరణ ఫలాలు, 30 ఏండ్ల శ్రమ, 30 ఏండ్ల ఆ బాధని ఈ 2-3 నెలల్లో మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణ అమలు చేసి ఎస్సీలో ఉన్న 59 కులాలకు సమన్యాయము జరిగే విధంగా చేయాలని కోరుకుంటూ, అదేవిధంగా 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్న మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి వందనాలు, శతకోటి వందనాలతో ఈరోజు ఆయన దగ్గర మేము లేకపోయినా కానీ ఆయన ఫోటోకి పెట్టుకొని కేక్ తినిపించడం జరిగింది. ఆ ఫోటో ద్వారా ఆ ఫోటోకి కేక్ తినిపిస్తుంటే అన్నగారు తినిపించినట్లే మేము భావించడం జరిగింది. కాబట్టి వచ్చే రోజుల్లో ఖచ్చితంగా ఉమ్మడిగా ఎస్సీ వర్గీకరణ అయిపోయిన తర్వాత ఉమ్మడిగా చాలా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది. అందరూ కలిసికట్టుగా పోరాటాలు చేసి అన్ని విజయాలు సాధించాలని కోరుకుని ఇంతటితో ముగిస్తాను. జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.